నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోడూరుపాడులో ఎంపీ నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఇంతమంది జనాల మధ్య ఈ రోజు కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది అని, తాను రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ కోసమేనన్నారు. నెల్లూరు రూరల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. తాను ఎవరినీ విమర్శించే వ్యక్తిని కాదని, తనను ఎవరైనా విమర్శిస్తే భగవంతుడే చూసుకుంటాడని అన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని తప్పకుండా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలన్నారు. కష్టపడే వ్యక్తి శ్రీధర్ రెడ్డి అని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాడన్నారు.
నేను ఒక్కటే చెప్పేది, రూరల్ ఇన్ఛార్జిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి మొన్న రూరల్లో ఒక మీటింగ్ పెట్టి అతను మాట్లాడకుండా పక్కోళ్ళ చేత నన్ను అనవసరమైన మాటలు అనిపించాడు. అవన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు, దానికి సమాధానం ఉండదు. దానికి నేను ఒక్క మాట కూడా మాట్లాడను, ఎందుకంటే పైన భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఏ టైంలో చూసుకోవాలో ఆ భగవంతుడికి తెలుసు. సో మనం చెప్పాల్సిన అవసరమే లేదు దాని గురించి కూడా. మనసు నొచ్చి ఏదో మనసు గాయపడి అక్కడ ఈ పార్టీలో చేరా నేను ఈ మధ్య. సో మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమంలో మన అందరం ఉన్నాం. భాగంగా మీ అందరూ కూడా రేపు శ్రీధర్కి ఓటేసి శాసనసభను పంపించి మనందరం చంద్రబాబు నాయుడిని ముందు ఆ కుర్చీలో కూర్చోబెట్టాల. తర్వాత నాది నెక్స్ట్, నేను మీ ఎంపీగా పోటీ చేస్తున్నాను. నేను కూడా అదే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చింది. మీ అందరూ కూడా నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారని మీ అందరూ ఆశీస్సులు ఉంటాయని కూడా కోరుకుంటున్నాను. ఇంతకంటే నేను చెప్పేది ఒకటే, ఇక్కడ కొత్త కాలువ నుంచి కుడితిపాలెం వరకు ఆ రోడ్డు దారుణంగా ఉందని విన్నాను. కొంతమంది వచ్చి ఈ మధ్య చెప్పారు. నేను రేపు ఎంపీగా గెలిచి వస్తే ఖచ్చితంగా రోడ్డును ముందు చేయిస్తాను. అంటే ఈ పొల్లు కట్టలు కూడా చాలా దారుణంగా ఉన్నాయని విన్నాను. అటువంటి పనులు కూడా మనం చేయగలుగుతాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఫండ్స్ తీసుకొచ్చి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసి చూపిస్తాము. అందులో శ్రీధరు నాకు తోడుంటే మీ అందరికి కూడా అదృష్టం. ఇటువంటి ఇటువంటి మనిషి మీకు ఉండడం శాసనసభ్యుడిగా మీ అందరి అదృష్టం. అతన్ని తప్పకుండా మీరు గెలిపించుకోండి. ఎందుకంటే మీకు పనులు కావాలన్నా, అని చెప్పినట్టు నేరుగా అతని ఆఫీసులోకి మీరు పోయి ఎటువంటి కోరికలున్నా అతనితో మీరు మాట్లాడే స్వతంత్రం కూడా ఉంటుంది మీకు. సో మీ అందరూ కూడా మనసులో అది గుర్తు పెట్టుకొని, అదే హైదరాబాద్లో ఉండాయని కాదు, నెల్లూరులో ఉండాయని, ఇక్కడి నుంచి మీకు పది కిలోమీటర్ల దూరమే, ఎప్పుడు మీరు పిలిచినా వచ్చే వ్యక్తి. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని మళ్ళీ కూడా చెప్తున్నా, ఖచ్చితంగా శ్రీధర్ని శాసనసభ్యుడిగా గెలిపించాలా ఓటేసి. ఈ సైడు స్పందన లేదు, ఈ పక్క ఈ పక్క కూడా లేదు. మీరు స్పందిస్తేనే రేపు ఓటేసేది మీరు. ఏమయ్యా ఈ పక్క చూడు, చేతులు ఎత్తండి. సో మీ అందరూ కూడా నేను అను ఖచ్చితంగా మీరు శ్రీధర్ని గెలిపిస్తారు. అట్లే నన్ను కూడా మీ అందరూ ఈరోజే ఈ ఈ పరిచయ కార్యక్రమంలోనే మీ అందరినీ కూడా నేను మేమిద్దరిని మా ఇద్దరిని కూడా గెలిపిండి అని కోరుకుంటూ ఒక్క మాట కమలాకర్ గురించి చెప్పాలా. కమలాకర్ రెడ్డి ఆ రోజు ఈ పార్టీలో చేరింది. నా వెంట వచ్చిన కమలాకర్ రెడ్డి నా వెంట నడిచాడు, మీ అందరికి కూడా తెలుసు. ఇంకా మిగతా జయ జయరామ్ జయరామ్ రెడ్డి, ఇంకా కూడా ముగ్గురు చేరారు ఆ రోజు, తమ్మి సీనయ్య, కంటేపల్లి శ్రీనివాస్, జబ్బార్ భాయ్. సో వీళ్ళందరూ కూడా ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో చేరారు. అందరు కూడా మీ అందరూ కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఆ రోజు చేరిన వాళ్ళు పాత కొత్త అని లేకుండా తెలుగుదేశం పార్టీలో మనందరం రావడం, ఈరోజు కొత్త పాత అని లేకుండా ప్రతి ఒక్కరూ సామాన్యంగానే కార్యకర్తలు చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా నేను ఒక్కటి చెప్పాలి, కమలాకర్ రెడ్డి గురించి చాలా ఇబ్బందులు పెడుతున్నారు కమలాకర్ రెడ్డిని పార్టీలో చేరిన దానికి, అది న్యాయం కాదు. ఒకటే, ఇంకా రెండు నెలలు రెండు నెలల్లో మీరు కమలాకర్ రెడ్డిని ఇదే వేదికలో కమలాకర్ రెడ్డి పరిస్థితి వేరుగా ఉంటుంది. మీ అప్పుడు ప్రతి ఒక్కరు మీ అందరూ కూడా కమలాకర్ రెడ్డిది ఈరోజు చేసిన తప్పుడు పనులు ఎదురుగానే ఈ తప్పుడు పనులు చేసి ఉండారు అతని మీద కక్షతో, అది చాలా తప్పు, చేయకూడదు చేయకూడని పనులు చేశారు. ఈ కరెక్షన్స్ అన్నీ కూడా ఎలక్షన్లు రెండు నెలలే, ఆ తర్వాత ఎవరెవరు దీంట్లో ఇబ్బంది పడ్డారు ప్రతి ఒక్కరికి కూడా అటువంటి ఏదన్నా ఉన్నా కానీ మేమందరం నిలబడి దాన్ని ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇబ్బందులు లేకుండా కూడా నిలబడతాము కమలాకర్ రెడ్డితోటి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.